అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని వరంగల్ సీకేఎం కాలేజీ గ్రౌండ్లో వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఘనంగా యోగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి హాజరయ్యారు. అధిక సంఖ్యలో ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు, వికాస తరంగిణి ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. రామానుజ జీయర్ స్వామి మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరమైందని, తను ఆరోగ్యంగా ఉండడం కోసం యోగా చేయడం తప్పనిసరి అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రతి మనిషి యోగాతో తన రోజును ప్రారంభించాలన్నారు.
తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకే నిర్వాహకోరగితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదలమంగళదీపరేఖాం.
श्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनीं प्रभाषिणीं सुखदां वरदां मातरम् वन्दे मातरं मातरम् वन्दे मातरम्।
In your hands and you have to say that. Jai Sriman Narayan.
Jai Sriman Narayan.
Most welcome to all the students and participate, part, participants of this wonderful event, tenth International Yoga Day. Today, we are all participating in this yoga practice, not just to demonstrate something, but to make it our own practice, to make it your own practice. How many? That's great. మీరు ఎప్పుడైనా కొత్త బట్టలు కట్టుకు కొనుక్కుంటారా? ఎంతమంది కొత్త బట్టలు ఏం చేస్తారు? కొత్త బట్టలు కట్టుకుని రెండు రోజులు అయ్యాక, హలో, ఏం చేస్తారు వాటిని?
రామానుజులు, సత్య సంకల్పులు, పూజ్యులు, పద్మభూషణులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి పాదాలకు సాష్టాంగం సమర్పిస్తూ ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా వరంగల్ హనంకొండ వికాస తరంగిణి వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్ ఇక్కడ సీకేఎం కాలేజ్ గ్రౌండ్స్లో వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహించుకున్నాము. ఇది నిజంగా వరంగల్లోని స్కూల్ కాలేజెస్ పిల్లలకి ఒక సువర్ణావకాశం. ఎలా అంటే స్వామివారితో ఏంటంటే యాక్చువల్గా మాట్లాడడానికే మనకేంటంటే సమయం దొరకని దానిలా ఎట్లా అంటే వారే ఇక్కడికి రావడం, ప్రత్యక్షంగా వారి ఇక్కడ ప్రతి ఒక్క ఆసనం అంటే ఏ మన వార్మప్ ఎక్సర్సైజెస్ మనం ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, మన బాడీ ఎట్లా స్ట్రాంగ్ కావాలి, యోగా అని కూడా ఇది వారి వారి దైనందిక జీవన జీవనంలో ఒక పార్ట్గా కనుక అలవర్చుకుంటే స్వామివారు చెప్పినట్టు ఏంటంటే ఎంతో టైం కూడా అవసరం లేదు. ఒక ఇరవై ఐదు నిమిషాలు ప్రతిరోజు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు కనుక చేసుకుంటే మన చక్కగా మంచి ఆరోగ్యంతో ఉండొచ్చు అని చెప్పి స్వామి చక్కగా వివరించినారు. అది మేమందరం తూచా తప్పకుండా స్వామివారి ఆజ్ఞను పాటిస్తూ ఇప్పటి నుంచి మా జీవితంలో ఒక పార్ట్గా ఉంచుకోబోతున్నాం అని చెప్పేసి మేము తెలియజేసుకున్నాం. అలానే ఇంత చక్కగా ఒకటే వేదిక మీద ఇంతమంది దాదాపు పదివేల మంది రావడం చూసి మన Telugu book of records, Telangana book of records వారు వచ్చి ఇక్కడ వర్కాస్తారని వరంగల్ హనంకొండ వారికి ఏంటంటే స్వామివారి చేతుల మీదుగా వారి ప్రజెంటేషన్ ఏంటంటే ఇది బెస్ట్ ఈ మన బుక్లో ఇక్కడ మాకు ఒక శుభ పరిణామం. ఇది చాలా ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ. మా వికాస తరంగిణి కార్యకర్తలు అందరూ కూడా చక్కగా లాస్ట్ అని ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి ఏంటంటే ఎవరెవరిని ఎక్కడెక్కడ కలవాలో, ఎవరెవరు ఎక్కడ కలవాలో అందరూ ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఒక ఏరియాకి వెళ్ళేసి అక్కడికి వెళ్ళి అందరినీ మోటివేట్ చేసి ఇక్కడ కావాల్సిన మన గ్రౌండ్కి కావాల్సిన ఏంటంటే అరేంజ్మెంట్స్ లేకపోతే ప్రసాద ఇక్కడ ఎట్లా అంటే ఈరోజు కొంచెం చిన్నపిల్లలందరూ ఏంటంటే ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళే ప్రపోజల్ ఉన్నది అనుకొని ఏంటంటే ఇక్కడే మంచిగా ఏంటంటే స్టాల్స్ అరేంజ్ చేసి ఇక్కడ ప్రసాదం అందించేసి వాళ్ళని ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్కూల్స్కి పంపిస్తున్నాం. ఇదే నిజంగా మా వికాస తరంగిణి కార్యకర్తలందరికీ మా వందనాలు. అది జై శ్రీమన్నారాయణ. నా పేరు డాక్టర్ వచ్చి రాధాకృష్ణ, వికాస తరంగిణి ప్రెసిడెంట్, ఉమ్మడి వరంగల్ జిల్లా. అలానే మాకేంటంటే ఈ కార్యక్రమానికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వికాస తరంగిణి మన ప్రెసిడెంట్ శ్రీమాన్ వర్మ గారు, తెలంగాణ వికాస తరంగిణి యువ వికాస్ అని మాకు వికాస ఒక శాఖ ఉంటుంది, వారి ప్రెసిడెంట్ శ్రీమాన్ రాము గారు, అలానే వికాసాన్ని సెంట్రల్ కమిటీ మన సెక్రటరీ శ్రీమాన్ భాస్కర్ రావు గారు, వారు అక్కడి నుంచి మాకు వారు అప్పటి నుంచి ఏంటంటే చాలా రోజుల నుంచి కూడా వారందరూ ఏంటంటే వారి సూచనలు ఇస్తూ అమూల్యమైన సూచనలు ఇస్తూ మమ్మల్ని మా వరంగల్ వికాస తరంగిణి ముందుకు నడిపించే బాధ్యత తీసుకున్నందుకు వారికి అందరికీ కూడా ఏంటంటే వన్స్ అగైన్ మేము thanks చెప్తున్నాం. జై శ్రీమన్నారాయణ.